Peddireddy, Perni Nani, Kodali Nani, Gurumurthy, Sivaprasad Reddy, Devineni Avinash, Vellampalli Srinivas హాజరయ్యారు. రాష్ట్రంలో వైసీపీ ఓటమి పరిణామాలపై ప్రధానంగా నేతలు చర్చిస్తున్నారు. మా ప్రతినిధి హసీనా లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు. హసీనా, ఈ భేటీలో ప్రధానంగా ఎలాంటి అంతర్మథనం జరుగుతోంది, ఎలాంటి తప్పిదాల కారణంగా ఓటమి పాలైనట్టుగా నేతలు భావిస్తున్నారు?
అలాగే ఈ రోజు మనం చూసుకుంటే ఈరోజు చాలా మంది అలాగే గెలిచిన వాళ్ళు గురుమూర్తి లాంటి వాళ్ళతో పాటు ఓడిపోయిన వాళ్ళు కూడా ఈ రోజు రావడం జరిగింది. ఒకవైపు కొడాలి నాని, పేర్ని నాని, అలాగే వెల్లంపల్లి శ్రీనివాసు, అవినాష్ వీళ్ళందరూ కూడా వచ్చారు. అయితే వాళ్ళతో సమావేశం అయిన తర్వాత సీఎం జగన్ మాజీ సీఎం జగన్ ఏం జరిగింది, ఎలా ఈ ఫలితాలు ఎందుకు ఈ విధంగా వచ్చాయి అనే దాని గురించి కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఆ జగన్ తో సమావేశమైన తర్వాత మరి కాసేపట్లో వచ్చి వాళ్ళంతా కూడా మీడియాతో కూడా మాట్లాడతారు. ఇక పార్టీ యాక్టివిటీని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఒక 2-3 రోజుల్లో పార్టీ క్యాడర్ తోటి అందరితో కూడా ఎవరైతే పోటీ చేశారో ఎన్నికల్లో వాళ్ళతో పాటు గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఈ సమావేశంలో పిలుస్తారు. మొత్తం అంతా పార్టీకి సంబంధించి ఒక పెద్ద మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నట్టు మనకు సమాచారం. ఒక 3 రోజుల్లో పార్టీ మీటింగ్ కూడా నిర్వహించడానికి మొత్తం అంతా కూడా రెడీ అవుతున్నారు. ఇక జూలై నుంచి తిరిగి పార్టీ యాక్టివిటీని ప్రారంభిద్దామని చెప్పి జగన్ చెప్తున్నట్టు మనకు సమాచారం. సో మరి కాసేపట్లో వాళ్ళు కలిసి వచ్చిన తర్వాత ఏమేమి డిస్కస్ చేశారు, ఈ ఫలితాలపైన ఎందుకు ఈ విధంగా వచ్చాయి, ఎక్కడ మైనస్ జరిగింది అనే దాని గురించి కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Haseena.